బా హలో, నేను బా మీ వెంకటేశ్వర్లని, ట్రక్ డ్రైవర్ని. యూరప్లో ట్రక్ డ్రైవర్గా చేస్తున్నాను. మనం ఫారెన్ ఫ్రాన్స్ నుంచి స్పెయిన్ పోతున్నాము. అట్లా కాక నా విషయం ఏంటంటే, చాలామంది డ్రైవర్లు వీడియోలు చేస్తూ ఉన్నారు. కార్ డ్రైవర్లు కువైట్లో, సౌదీలో, దుబాయ్లో, ఖత్తర్లో. వాళ్ళందరికీ నేను ఒక విషయం చెప్తున్నాను, ఒక అన్న తమ్ముళ్ళలాగా. మీరందరూ కనుక ఖచ్చితంగా ట్రక్ డ్రైవింగ్ లైసెన్స్ కనుక చేయించుకుంటే ఖచ్చితంగా పనికొస్తుంది. మీరు ఫారెన్లో మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి ట్రైలర్ డ్రైవర్లకి. ట్రైలర్ అనేది పెద్ద విషయం ఏం కాదు, లారీ తోలే పని అయితే అది కూడా తోలేయచ్చు. మీరు అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి ఒక మూడు నాలుగు లక్షల్లో వచ్చేయచ్చు. ఎంతో ఖర్చు పెట్టుకొని అక్కడ పోయేసి వాళ్ళ చేతికి వీసాలు ఇచ్చి బతకాల్సిన అవసరం ఉండదు. ఫారెన్లో మన దగ్గరే పాస్పోర్ట్ ఉంటుంది, ఎవరు ప్రెషర్ చేయరు. నువ్వు నెల రెండు నెలల తర్వాత అయినా కంపెనీ మారిపోవచ్చు. నేను ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, నేను ఒక డ్రైవర్నే, కష్టపడి ఎంతో దూరం వస్తున్నాం. అదే పది రూపాయలు ఎక్కువ వచ్చే దగ్గరికి కనుక వస్తే మంచి బెటర్ ఆపర్చునిటీస్ ఉంటాయి. మీరు నమ్మొచ్చు ట్రస్ట్గా. నేను కూడా ఏజెన్సీ తరపునే వచ్చాను, కానీ మా బ్రదర్ ఒక అతను ఉన్నాడు, అతను చెప్పిన ఏజెన్సీ తరపున వచ్చాను. మీరు ఒకటి తెలుసుకోవాల్సింది ఏంటంటే, డ్రైవర్లందరూ ఫారెన్లో ఎందుకు చెప్తున్నానంటే, కువైట్, సౌదీ, ఖత్తర్ డ్రైవర్లకి అక్కడ లెఫ్ట్ హ్యాండ్ డ్రైవింగ్, అక్కడ రూల్స్ ఒకటే, ఇక్కడ రూల్స్ ఒకటే. వాళ్ళు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇండియా డ్రైవర్లు కూడా రావచ్చు ఇండియా నుంచి కూడా డైరెక్ట్గా, కానీ ట్రైలర్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. మెయిన్ లైసెన్స్లో ట్రైలర్ అని మెన్షన్ చేసి ఉండాలి. ఇదంతా మన తెలుగు ట్రక్ డ్రైవర్లు తెలుసుకొని, చాలామంది తక్కువ మంది ఉన్నారు, మొత్తం పంజాబీస్ ఉన్నారు ఎక్కువగా. మనం కూడా ఎవరైనా తెలుసుకొని ఇలా ప్రయత్నించి వచ్చి ఒక ట్రక్ డ్రైవర్గా చేసుకొని బతుకుతారని అనుకుంటున్నాను. మనకి స్టార్టింగ్ జీతం లక్షన్నర నుంచి అటు ఇటు ఒక సాఫ్ట్వేర్ లాగా మనం కంపెనీ మారే కొంది శాలరీ ఇంక్రీజ్ అవుతుంది. లక్ష నుంచి రెండు లక్షల దాకా కూడా వస్తాయి. నేను కూడా వేరే కంపెనీ మారదాం అనుకున్నాం. మనం ఒక వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అయ్యాడు కనుక గెయిన్ చేసామంటే మంచి లైఫ్ ఉంటుంది. మనకి పిల్లలకు కూడా ఒక ఐదు ఆరేళ్ళు సెటిల్ అవ్వచ్చు. అందువల్ల మీకు ఇదంతా చెప్తున్నాను. వెంకీ ట్రక్ క్లాస్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Please subscribe and share. Thank you.